Law Social Media చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించబోయేటటువంటి అంశాన్ని ఒకసారి పరిశీలించినట్టయితే, భారతదేశాన్ని ఈరోజు తన వైపు తిప్పుకున్నటువంటి ఒక ఇంపార్టెంట్ అయినటువంటి విషయం Waqf బోర్డు సంబంధించినటువంటి అంశం. ఈ Waqf బోర్డు అసలు అంటే ఏమిటి, ఈ Waqf బోర్డు వలన ఏ రకమైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయి, ఏ రకమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఈరోజు భారతదేశంలో ఉన్నదనే విషయాన్ని ఒకసారి మనం ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అసలు ముస్లింకి సంబంధించినటువంటి ఈ Waqf బోర్డు తన నిర్ణయాధికారాన్ని ఏ రకంగా ఉంటుంది, అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి మౌలికంగా ఏ రకమైనటువంటి అధికారాలు కలిగి ఉంటుంది, భారతదేశ ప్రభుత్వం దీనిపై ఎందుకు సర్వోన్నత న్యాయస్థానంలో ఛాలెంజ్ చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అనేది ఈరోజు మనం ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ముందుగా మిత్రులందరూ దయచేసి మన ఈ Law Social Media ని తెలుసుకోండి. దయచేసి దీన్ని సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం, అదేవిధంగా బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మనం చేసేటటువంటి లీగల్ పరమైనటువంటి అంశాలన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతాయి. కనుక మిత్రులందరూ దయచేసి మన ఈ Law Social Media ని ఆదరించి సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ఇక ఈరోజు చాలా ముఖ్యమైనటువంటి, చాలా సునిశ్చితమైనటువంటి అంశంగా పరిశీలిస్తున్నటువంటి భారత ప్రభుత్వం ఈరోజు ఒక చట్టాన్ని ఏ రకంగా నిర్వహణ జరుగుతుంది అనేటప్పుడు భారత ప్రభుత్వం అనేక రకాలైనటువంటి చట్టాలు ఎప్పటికప్పుడు పార్లమెంటులోని, అదేవిధంగా ప్రెసిడెంట్ సంబంధించినటువంటి, అదేవిధంగా జ్యుడిషియరీకి సంబంధించినటువంటి మూడు రకాలైనటువంటి విధానాల్లో నడిచినప్పుడు చట్టపరమైనటువంటి రూపాంతరం చెందినటువంటి ఈ చట్టాలు అందరికీ ఒకటే అనేటటువంటి భావన కలిగి ఉండాలి. ఎందుకంటే భారతదేశంలో ఉండేటటువంటి చట్టాలన్నీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఒకే రకమైనటువంటి విధానంలో ఉంటాయని చెప్పి, అదేవిధంగా భారత రాజ్యాంగంలో ఇచ్చినటువంటి ఆర్టికల్స్ ప్రతి వ్యక్తికి తన స్వేచ్ఛగా జీవించేటటువంటి హక్కును కానీ, తనకు ఉండేటటువంటి అనేక రకాలైనటువంటి ఆర్టికల్స్ స్వేచ్ఛకి సంబంధించి, అదేవిధంగా సౌభద్రానికి సంబంధించి భారతదేశంలోని తన జీవనాన్ని కొనసాగించే విధానం గురించి ప్రతిదాన్ని కూడా అవగతం చేసే విధంగా ఉన్నాయి. అయితే ఈరోజు Waqf బోర్డు గురించి ఇంత ప్రతిష్టాత్మకంగా మాడాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అనేది ఒకసారి మనం ఆలోచించినప్పుడు, Waqf బోర్డు అసలు ఎందుకు ఏ రకంగా పనిచేస్తుంది, అసలు భారతదేశ ప్రభుత్వం ఏ ఏ విషయాలపై ఈరోజు సుప్రీంకోర్టు న్యాయస్థానానికి వెళ్లాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అనేది ఒకసారి మనం అవగతం చేసుకుందాం. భారతదేశ ప్రభుత్వం ముఖ్యమైనటువంటి మూడు అంశాలపై దీనిపై ఈరోజు సర్వోన్నత న్యాయస్థానంలో తన వాదనలు అనేవి వినిపించడానికి ప్రయత్నం చేసింది. కారణం అవి ఏవి, అసలు ఆ మూడు సంబంధించినటువంటి ప్రాథమికంగా ఉండేటటువంటి వివరాలు ఏంటనేది మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. అయితే ఈ Waqf బోర్డులో ఏ రకమైనటువంటి ప్యారలల్ గవర్నమెంట్ నిర్వహణ అనేది జరుగుతుంది అనేది ఒకసారి మనం అబ్జర్వ్ చేసినట్టయితే, ముస్లింకి సంబంధించినటువంటి ఈ Waqf బోర్డు తన విధ విధానాలని ఒకసారి పరిశీలించినప్పుడు ఈ Waqf బై యూజర్ Waqf అనేదానికి ఒకసారి మనం గమనించినట్టయితే, భారతదేశంలో అనేక రకాలైనటువంటి మతాలు, కులాలు, అదే రకంగా అనేక రకాలైనటువంటి జాతులు, భిన్న జాతులు అనేవి ఉండడం జరుగుతాయి. ప్రతి మతం వేరే మతానికి తమ వంతు సహాయం అందిస్తూ, అదేవిధంగా ఆ మతానికి ఎప్పుడూ కూడా వన్నె తెచ్చే విధంగానే ఈరోజు మన భారతదేశంలో ఉండేటటువంటి ప్రజలు వారి యొక్క సౌభ్రాతృత్వాన్ని చాటుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఈరోజు ఒక ముస్లింకి సంబంధించినటువంటి వ్యక్తులు ఏదైనా ఒక ప్రాంతంలో కనుక అదే ఏదైనా ప్రాంతంలో నమాజులు చేయడం కానీ, లేదు అనుకుంటే అక్కడ ప్రార్థనలు జరుపుకునేటటువంటి ప్రాంతాలని వారు కొంత వారి మధ్య ఉండేటటువంటి స్నేహపూర్వక వాతావరణంలో ఇచ్చినప్పుడు, హిందూ సంబంధించినటువంటి వారి దగ్గర తీసుకొని కొన్నాళ్ళు వారు వాడినప్పుడు, ఈ Waqf బోర్డు అనేది ఏదైతే ఇంటర్ఫీర్ అయ్యి అక్కడ నమాజ్ చేస్తున్నటువంటి ప్రాంతం ఉందో ఆ ప్రాంతం మాది అని చెప్పి అడిగేటటువంటి, తీసుకునేటటువంటి సందర్భాలు ఉన్నాయి. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది, హిందూయేతరులు హిందువుల దగ్గర నుండి ఈ రకమైనటువంటి ప్రాపర్టీని తీసుకోవడం అనేది Waqf బోర్డు దానికి సంబంధించినటువంటి అధికారాలు పూర్తి స్థాయిలో కలిగి ఉండడం అనేది సమంజసం కాదన్నటువంటి సెంట్రల్ గవర్నమెంటు దీనిపై దృష్టి సారించి దీనిపైనే మార్పుల కొరకు ఈరోజు ప్రయత్నం మొదలుపెట్టి, ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ అసలు ఈ కేంద్ర ప్రభుత్వం ఎందుకు ఈ Waqf బోర్డు మీద ఇంత దృష్టి పెట్టాల్సినటువంటి కారణం వచ్చింది అంటే, ఈ Waqf బోర్డు ఉండేటటువంటి సుపీరియర్ పవర్స్ని తగ్గించాలనేటువంటి కొంత ఉద్దేశంతో ఈ రకమైనటువంటి స్టెప్స్ వేయడం అనేది జరిగింది. ఇక రెండో పాయింట్ Waqf బోర్డుకు సంబంధించినటువంటిది Waqf బోర్డ్ ట్రిబ్యునల్. ఈ Waqf బోర్డ్ ట్రిబ్యునల్లో ఒక ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఏంటంటే, ఇక్కడ ఉండేటటువంటి అందరూ కూడా దీనికి సంబంధించేటటువంటి, అంటే ఇది ఒక రకంగా చెప్పాలంటే ఒక ముస్లిం కోర్టు కింద పరిగణించాలి. ఇక్కడ అందరూ కూడా ముస్లింలే ఉంటారు తప్ప, అంటే లాయర్ల దగ్గర నుండి జడ్జిల వరకు ట్రిబ్యునల్లో అన్ని రకాలైనటువంటి అధికారాలు ఉండేటటువంటి వ్యక్తులందరూ కూడా ముస్లింలకు సంబంధించిన వారే ఉంటారు తప్ప ముస్లిమేతరులు ఎవరూ కూడా ఇందులో ఉండకపోవడం అనేది కేంద్ర ప్రభుత్వం చాలా సీరియస్గా పరిగణించాల్సినటువంటి అవసరం వచ్చింది. కారణం, ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య వచ్చిన తర్వాత ఎగ్జాంపుల్ ఒక కామన్ మ్యాన్ తన స్థలాన్ని ముస్లిం Waqf బోర్డు సంబంధించిన వ్యక్తులు అది మాది అని చెప్పి ఛాలెంజ్ చేసినప్పుడు ట్రిబ్యునల్లో వారికి ఫేవర్గా జడ్జిమెంట్ తెచ్చుకున్నప్పుడు, యాక్చువల్గా అయితే మనకు ఉండేటటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కులు ఉన్నప్పుడు మనకి ఏదైనా సమస్య కింద జరిగినప్పుడు మనం సుప్రీంకోర్టుకి వెళ్ళేటటువంటి అధికారాలు ఉంటాయి. కానీ ఇక్కడ ఈ రకమైనటువంటి అంశంలో Waqf బోర్డు ఏదైతే ఉందో తను ట్రిబ్యునల్లో ఇచ్చినటువంటి జడ్జిమెంట్ని సుప్రీంకోర్టులోని ఛాలెంజ్ చేసేటటువంటి పరిస్థితి ఉండదు. ఇక్కడ అది ఒక బాధాకరమైనటువంటి విషయం. సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేయలేని పరిస్థితుల్లో ఒక కామన్ మ్యాన్ ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా ముస్లింయేతరులు ఎవరైతే ఉన్నారో తన తాలూకా ప్రాపర్టీ ఏదైతే ఉందో ప్రాపర్టీని ఈరోజు కోల్పోయేటటువంటి పరిస్థితి ఉంది. మీకు భారత రాజ్యాంగంలో ఇచ్చినటువంటి ఏదైతే రైట్ టు ప్రాపర్టీ ఏదైతే ఉందో, మీ ప్రాపర్టీకి మీద మీకు ఎన్ని రకాలైనటువంటి రైట్స్ ఉన్నాయో అన్నీ కూడా ఇందులో ఉన్నప్పటికీ కూడా మీరు సుప్రీంకోర్టుకి ఛాలెంజ్ చేసేటటువంటి పరిస్థితి ఉండదు. కారణం, ఏదైతే ముస్లింకి సంబంధించినటువంటి ఈ Waqf బోర్డు ట్రిబ్యునల్ ఇచ్చినటువంటి తీర్పు పైన సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేసేటటువంటి పవర్స్ లేకపోవడం వల్ల ఈ రకమైనటువంటి ప్రాబ్లం అనేది రావడం జరుగుతుంది. ఇక మూడో అంశం కనుక మనం పరిశీలించినట్టయితే అసలు ఈ ట్రిబ్యునల్ ఇచ్చినటువంటి వీటి ఆధారంగా కనుక వీరు ఈ రకమైనటువంటి జడ్జిమెంట్స్ ఇచ్చినప్పుడు అసలు గవర్నమెంట్కి సంబంధించినటువంటి ప్రాపర్టీస్లో కూడా అనాథరైజ్డ్ ఆక్యుపెన్సీ అనేది జరగడం, దాన్ని కూడా Waqf బోర్డు తన పరిధిలోకి తీసుకోవడం అనేది జరగకూడదనే ఉద్దేశంతో ముఖ్యంగా దీన్ని కూడా కోర్టులో క్వశ్చన్ చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది సెంట్రల్ గవర్నమెంట్కి. ఎందుకంటే కొన్ని ప్రాంతాల్లో గవర్నమెంట్కి సంబంధించినటువంటి ల్యాండ్స్ ఉంటాయి, దాని మీద ఎటువంటి పత్రాలు కానీ ఏమీ ఉండకపోవచ్చు, బట్ అది గవర్నమెంట్కి సంబంధించిన ల్యాండ్స్ అయి ఉంటాయి. కానీ అలాంటి ల్యాండ్స్ని కూడా Waqf బోర్డు తన కంట్రోల్లో తీసుకోవడం వల్ల ఇబ్బంది కలిగేటటువంటి పరిస్థితులు ఉంటాయని చెప్పి దీని గురించి సర్వోన్నత న్యాయస్థానం దృష్టిలో ఈ విషయాన్ని పెట్టడం జరిగింది. ఇక ఈ మూడో అంశంగా మనం ఒకసారి పరిశీలించినట్టయితే ఒక ఐఏఎస్ ఆఫీసర్ని దీనికి సంబంధించినటువంటి ఏదైనా ఇప్పుడు రెవెన్యూ రికార్డ్స్ ఏవైతే ఉన్నాయో సర్వే చేయడం, సర్వే చేసిన దాంట్లో ఖచ్చితంగా ఒక ఐఏఎస్ ఆఫీసర్ని పెట్టాలనేది ముఖ్యమైనటువంటి ఒక మౌలిక సూచన. ఈ ఐఏఎస్ ఆఫీసర్ కంట్రోల్లోనే ఆ ప్రాంతంలో ఉండేటటువంటి ల్యాండ్స్ని రీసర్వే చేయడం, అవి రియల్గా నాన్ రిలీజియన్కి చెందుతుందా లేకపోతే Waqf బోర్డుకి చెందుతుందా అనేది ఐఏఎస్ కలెక్టర్ గారు ఇచ్చినటువంటి రిపోర్ట్ను ఆధారంగా చేసుకొని మాత్రమే నిర్ణయం అనేది జరుగుతుంది. కాబట్టి దీని ప్రకారం ఒక ప్రాపర్టీ అనేది ఎవరిది అనేది ఐఏఎస్ అధికారికి పూర్తి స్థాయిలో అధికారాలు ఇవ్వడం వలన, అదేవిధంగా సర్వే చేయడానికి పూర్తి స్థాయిలో అధికారం ఇవ్వడం వలన ఏ రకమైనటువంటి ఇబ్బంది ఉండదు అనేది ఒక సూచన. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయం, ముస్లింలకు సంబంధించినటువంటి ఎటువంటి ల్యాండ్లు కానీ, వారికి సంబంధించినటువంటి ఎటువంటి ప్రాపర్టీలకు కానీ ఎటువంటి హాని కలగకూడదనేటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఉద్దేశంలో ఈ మూడు పాయింట్లకు సంబంధించి ఈ మూడు అంశాలను మాత్రమే సుప్రీంకోర్టు చాలా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోయే సమయం రానే వచ్చింది. అయితే ఇప్పుడు ఇంకా దాని మీద చర్చలు కొనసాగుతున్నప్పటికీ కూడా ఏదైనప్పటికీ కూడా భారతదేశంలో ఎప్పుడూ ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం, ప్రశాంతమైనటువంటి జీవన విధానం ఉండాలి. ప్రతి మతస్థులు తమ తమ మతాన్ని గౌరవించడం, ఎదుటి మతాల యొక్క గౌరవాన్ని పొందడం, అందరూ కూడా అన్నదమ్ములుగా అక్క చెల్లెలుగా కలిసి ఉండాలనేది మన ఈ ఉద్దేశం. ఈ Waqf బోర్డు అందరికీ సమానమైనటువంటి న్యాయాన్ని, భారతదేశం తలక సార్వభౌమాధికారాన్ని ఎప్పటికప్పుడు వినుమడింపజేసే విధంగా అందరూ కలిపి ఒకే భావంతో ఒకే భావజాలంతో ముందుకు వెళ్ళాలని చెప్పి, ఎటువంటి సామాజిక ఇబ్బందులు కలగకుండా మంచి వాతావరణంలో జీవనాన్ని సాగించాలని, భారతదేశ అభివృద్ధికి తోడ్పడాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.